ఆరవ రోజు కాత్యాయని. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దాద్వా దేవి దానవఘాతిని. పులివాహనాన్ని ఎక్కి చంద్రహాస ఖడ్గాన్ని చేతిలో ధరించి దివ్యమైన తేజస్సుతో ధగధగాయమానంగా ప్రకాశిస్తూ రాక్షసుల్ని సంహరించే శ్రీ కాత్యాయని దేవి మమ్మల్ని కాపాడుగాక. కథ మహర్షి కుమారుడు కాత్య మహర్షి. ఈ గోత్రానికి చెందినవాడే కాత్యాయన మహర్షి. దుర్గాదేవి తన ఇంట జన్మించాలని ఘోర తపస్సు చేస్తాడు. అందుకు ఈ తల్లి అంగీకరిస్తుంది. మహిషాసురుడనే రాక్షసుని వధించడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సుల అంశతో ఒక దేవిని సృష్టిస్తారు. మొట్టమొదట కాత్యాయన మహర్షి ఈమెను పూజిస్తారు. అందువలన ఈమె కాత్యాయనిగా ప్రసిద్ధికెక్కింది. ఈమె కాత్యాయన మహర్షి పుత్రికగా అవతరించిందనే కథ కూడా ఉన్నది. ఈమె ఆశ్వీజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథులలో కాత్యాయన మహర్షి పూజలు అందుకొని విజయదశమి నాడు మహిషాసురుని వధిస్తుంది. దుర్గామాత ఆరవ స్వరూపనామం కాత్యాయని. ఈమె శరీరం బంగారు కాంతులతో వెలుగొందుతూ ఉంటుంది. ఈమె సింహవాహన. దుర్గా నవరాత్రుల్లో ఆరవ రోజున సాధకుని మనస్సు ఆజ్ఞాచక్రంలో స్థిరంగా ఉంటుంది. యోగ సాధనలో ఈ స్థానం చాలా ప్రాముఖ్యమైనది. పరిపూర్ణంగా ఆత్మసమర్పణ గావించి ఈ దేవిని పూజిస్తే గొప్ప తేజోవంతులవుతారు. రోగములు, శోకాల భయాల నుండి దూరమవుతారు. కావున ఈ తల్లి శరణు జొచ్చుట శ్రేయస్కరం.